Hi friends, welcome to Shyam Institute daily current affairs. March 16, 2024 నాటి కరెంట్ అఫైర్స్ డిస్కస్ చేద్దామండి. సో ఇందులో మనం ప్రధానంగా చూసినట్లయితే ఐక్యరాజ్య సమితి మానవాభివృద్ధి నివేదిక సూచి అంటే ఇక్కడ హ్యూమన్ డెవలప్ ఇండెక్స్ని విడుదల చేయడం జరిగింది. సో మరి HDI human develop index యొక్క విశేషాలు ఏంటి 2022 అంటే ఇది 2024 సంవత్సరం అయినప్పుడు కూడా 2022 సంబంధించినటువంటి నివేదికని విడుదల చేయడం జరిగింది. ఏ టైటిల్తో ఏ పేరుతో విడుదల చేసింది ఇలాంటి విషయాలు మనకి ఇంపార్టెంట్గా ఉంటాయండి. ఇందులో ఇండియా ర్యాంక్స్ ఏమున్నాయి, ఇంకా అంటే హ్యూమన్ డెవలప్ ఇండెక్స్తో పాటు ఇంకా మిగతా కొన్ని ఇటీవల కాలంలో మనకి కొన్ని ర్యాంక్స్ రావడం జరిగింది, దానికి సంబంధించిన విశేషాలు. అంతేకాకుండా ఈ మధ్యలో ఆపరేషన్ రైజింగ్ సన్ అనే ఒక కార్యక్రమాన్ని ప్రారంభించారు. అలా ఆపరేషన్ రైజింగ్ సన్ అనేది దేనికి సంబంధించింది అనే విషయం. అంతేకాకుండా లండన్ కేంద్రంగా పనిచేస్తున్నటువంటి వరల్డ్ గోల్డ్ కౌన్సిల్కి చీఫ్ ఎగ్జిక్యూటివ్ ఆఫీసర్గా ఒక నియమితులు కావడం జరిగింది. వారెవరు? And global inclusive schools forum అనే ఒక సదస్సు జరిగింది ఈ మధ్యలో. ఈ సదస్సులో మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం సంబంధించిన ఒక ప్రభుత్వ కార్యక్రమానికి ప్రశంస రావడం జరిగింది. ఏ ప్రభుత్వ కార్యక్రమానికి ప్రశంస వచ్చింది ఇలాంటి విశేషాలు ఇందులో చూసే ప్రయత్నం చేద్దాం. ఇందులో మనకి ఐక్యరాజ్య సమితి మానవాభివృద్ధి సూచి 2022. సో మరి అది United Nations Development Programme UNDP అనే సంస్థ ఈ యొక్క ఐక్యరాజ్య సమితి మానవ అభివృద్ధి సూచిని విడుదల చేస్తుంది. అంటే ఇక్కడ ఏంటంటే ఇక్కడ సంబంధించిన విషయం life expectancy, education and per capita income ద్వారా ఈ అంశాలను ఆధారంగా చేసుకొని, ఈ పారామీటర్స్ని ఆధారంగా చేసుకొని లైఫ్ ఎక్స్పెక్టెన్సీ, విద్య and gross national income per capita అని చెప్పేసి అంటాం. Gross national so income per capita అని చెప్పేసి GNI అని చెప్పేసి అంటామండి. Gross national income per capita అంటే కూడా తలసరి ఆదాయం అని చెప్పేసి అంటాం, పర్ క్యాపిటా ఇన్కమ్ అంటాం. దీని ఆధారంగా బేస్ చేసుకొని ఒక మనకి ఆయుర్దాయం, లైఫ్ ఎక్స్పెక్టెన్సీ అంటే ఆయుర్దాయం ఎంత ఉంది, ఎడ్యుకేషన్ అంటే విద్యారంగంలో ఎలాంటి మార్పులు వస్తున్నాయి, అండ్ నెక్స్ట్ వచ్చేసి తలసరి ఆదాయం ఎలా పెరుగుతుంది, ఇలాంటి ఆధారంగా చేసుకొని వీటిని పారామీటర్స్ అంటారు అనమాట. దీని ఆధారంగా చేసుకొని UNDP human develop index 2022ని విడుదల చేయడం జరిగిందండి. హ్యూమన్ డెవలప్ ఇండెక్స్ బట్ ఒక్కోసారి మనకి ఎగ్జామినేషన్లు అడుగుతుంటాడు, హ్యూమన్ డెవలప్ ఇండెక్స్ 2022ని ఏ టైటిల్ పేరుతో, ఏ టైటిల్ పేరుతో హ్యూమన్ డెవలప్ ఇండెక్స్ హ్యూమన్ డెవలప్ ఇండెక్స్ 2022ని ఏ టైటిల్ పేరుతో విడుదల చేయడం జరిగింది అని చెప్పేసి అప్పుడు what is the title of the human develop index 2022? The title is here breaking the gridlock, reimagining the ఒక cooperation in polarized world and polarized ఇది మొత్తం కూడా టైటిల్ అండి, గుర్తుపెట్టుకోండి ఇక్కడ. సో ఇక్కడ చూడండి, breaking the gridlock, reimagining cooperation in polarized world అని చెప్పేసి, అంటే పోలరైజ్డ్ వరల్డ్. సో ఈ పోలరైజ్డ్ వరల్డ్లో కోఆపరేషన్ అనేది ఇంపార్టెంట్గా ఉంటుంది. మరి బ్రేకింగ్ the grid lock అంటే ఈ యొక్క మానవ వనరులు కానివ్వండి, ఇవన్నీ కూడా మనం వినియోగించుకోవాలనే ఒక సంబంధించిన సందర్భం కనబడుతుంది. గ్రిడ్ లాక్ అవుతుంది. బ్రేకింగ్ the grid lock, ఏదైతే గ్రిడ్ అనేది లాక్ అయిందో దాన్ని బ్రేకింగ్ చేసుకోవాలి. Reimagining the cooperation in polarized world, మనము రీఇమేజింగ్ చేసుకోవాలి, ఒక మార్పు రావాలి. ఆ మార్పుకు సహకారం అనేది ఒక ఇంపార్టెంట్గా ఉంటుంది ఈ యొక్క ప్రపంచంలో అని చెప్పేసి ఒక ఇతివృత్తం అంటే చాలా చాలా ఇంపార్టెంట్ ఈసారి కాంపిటేటివ్ ఎగ్జామ్లో. ఒకవేళ మనకేంటంటే ప్రశ్నల యొక్క సరళి మారిపోయింది, ప్రశ్నల యొక్క సంబంధించిన ఒక ఫోకస్ మారిపోయింది, అడిగే విధానం మారిపోయింది, కాన్సెప్ట్స్ ఎక్కువ వస్తున్న సందర్భం ఉంటుంది. ఒక్కోసారి బేసిక్ లెవెల్ కూడా మనకు మర్చిపోకుండా మనం ప్రిపేర్ కావాల్సిన అవసరం ఉంటుంది. అందుకోసమే బేసిక్తో పాటు ఇన్డెప్త్తో పాటుగా బేసిక్ నాలెడ్జ్ కూడా నేర్చుకోవాల్సిన అవసరం ఉంటుంది. అంటే మానవాభివృద్ధి సూచిని ఎవరు విడుదల చేస్తారంటే ఐక్యరాజ్య సమితి ఒక సంస్థ అయినటువంటి యునైటెడ్ నేషన్స్ డెవలప్మెంట్ ప్రోగ్రామ్. అయితే మరి ఈ సంస్థ ఏ పేరుతో టైటిల్ ఏ యొక్క ఈ యొక్క టైటిల్ ఏ టైటిల్తో విడుదల చేసింది? ఆ రిపోర్ట్ టైటిల్ ఏంటంటే index title breaking the gridlock, reimagining the cooperation in a polarized ఒక వరల్డ్ అని చెప్పేసి. సో ఎన్ని అంశాల ఆధారంగా దీన్ని తయారు చేశారనే విషయం గమనించాలి. ఇలాంటి నేపథ్యంలో మరి లైఫ్ ఎక్స్పెక్టెన్సీ మన భారతదేశానికి సంబంధించిన విషయం గమనించినట్లయితే హ్యూమన్ డెవలప్ ఇండెక్స్లో మన ఆయుర్దాయం ఒక ఎలా ఉంది, లాస్ట్ 2021తో పోలిస్తే మనం ఎలా ఉన్నాం ఆయుర్దాయంలో అంటే ఇక్కడ గతంలో 67.2 ఇయర్స్ ఉండే అనమాట. అంటే average life expectancy of a Indian అంటే భారతీయుడి యొక్క సగటు ఆయుర్దాయం అనేది ఎంత ఉండదంటే 67.2 ఇయర్స్గా ఉంటే ఇప్పుడు 67.7 ఇయర్స్, అంటే ఒక దాదాపుగా అక్కడ 0.5 ఇయర్స్ అనేది పెరిగిన సందర్భం ఉంది. అంటే కొంచెం హ్యూమన్ డెవలప్ ఇండెక్స్లో మెరుగైనటువంటి పరిస్థితిలో ఉన్నామని చెప్పొచ్చు. బట్ ర్యాంక్ చూస్తే మాత్రం తగ్గింది. ఇలాంటి విషయాలు మెరుగైన పరిస్థితే. బట్ ర్యాంక్ చూసినట్లయితే లాస్ట్ ఇయర్ 132 ఉండే 2021లో, బట్ మనం ఇప్పుడు 130 ఒక 4కు రావడం జరిగింది, 134వ స్థానంకి వచ్చినాం. అలాంటి పాయింట్. ఇంకొక అంశం చూసుకోండి, ఇక్కడ పర్ క్యాపిటల్ ఇన్కమ్ తలసరి ఆదాయం ఎలా అయిందంటే 6,542 రూపాయల నుండి చూడండి 6,542 6,951 డాలర్స్, రూపాయలు కాదండి ఇక్కడ డాలర్స్ వరకు సో మారిపోయినటువంటి సందర్భం అన్నమాట. సో ఇంపార్టెంట్గా ఉంటుందండి ఇది $6,542 అండి, అంటే ఒక పర్ క్యాపిటల్ ఇన్కమ్. ఇది మనకి లాస్ట్ ఇయర్ 2021 సంబంధించి హ్యూమన్ డెవలప్ ఇండెక్స్ రిపోర్ట్ ప్రకారం ఇప్పుడైతే $6,951 అనమాట. ఎందుకోసం అంటే అమెరికా కరెన్సీతో దాన్ని పోల్చడం జరుగుతున్నటువంటి నేపథ్యం అనమాట. ఇలా సో ఈ స్థాయికి మనం రావాల్సిన అవసరం ఉంది. ఇంకా నెక్స్ట్ వచ్చేసి హ్యూమన్ డెవలప్ ఇండెక్స్ అనేది మొత్తం 193 దేశాలండి, మొత్తం 193 దేశాల సంబంధించినటువంటి ఒక ఎడ్యుకేషన్ కానివ్వండి, 193 దేశాలకు సంబంధించిన life expectancy and per capital ఇన్కమ్ని ఆధారంగా తీసుకొని ఈ యొక్క సూచిని తయారు చేయడం జరిగింది United Nations Development Programme. So మరి 2022 సంవత్సరానికి సంబంధించింది. ఇలాంటి నేపథ్యంలో ఏంటంటే ఇక్కడ హై హ్యూమన్ డెవలప్ ఇండెక్స్ అని చెప్పేసి, అంటే ఎక్కువగా ఉన్నటువంటి human development index. And next వచ్చేసి ఇక్కడ అంటే వెరీ హై ఇలా ఉంటుందండి, very high human develop index అండి, very high human develop index అని చెప్పేసి ఒకటి, అంటే ఏ దేశాలు ఎక్కువ ఉన్నాయని. ఇప్పుడు ఇవి చూడండి, ఫస్ట్ కొన్ని స్థానాలు వచ్చినాయి ఇట్లనే ఉంటాయండి. తర్వాత హై హ్యూమన్ డెవలప్ ఇండెక్స్ అంటే the countries having the high human develop index and medium ఒక మీడియం హ్యూమన్ డెవలప్ ఇండెక్స్ అని చెప్పేసి అంటాం. లేకపోతే ఇంకొకటి లాస్ట్ ఏంటంటే లో హ్యూమన్ డెవలప్ ఇండెక్స్. ఇలా మొత్తం కూడా 4 కేటగిరీల వారీగా వివరించడం జరిగిందండి. చాలా చాలా ఇంపార్టెంట్. భారతదేశం ఎందులో ఉంది ఇలాంటి క్వశ్చన్స్ మనకు అడిగే అవకాశం ఉంటుంది కాబట్టి ఇక్కడ 4 రకాలుగా విభజించడం జరిగింది. మరి వెరీ హై హ్యూమన్ డెవలప్ ఇండెక్స్లో స్థానాల్లో ఉన్నాయి ఇక్కడ చూస్తుంటే స్విట్జర్లాండ్, నార్వే, ఐస్లాండ్ అండి. ఓకేనా, స్విట్జర్లాండ్, నార్వే, ఐస్లాండ్. ఈ స్కోర్ కూడా మనకి ఇంపార్టెంట్ అనమాట. హ్యూమన్ డెవలప్ ఇండెక్స్లో స్కోర్ కూడా ఇక్కడ ఇంపార్టెంటే. 0.967 స్కోర్ సాధించడం జరిగింది. నార్వే 0.66 అండి, 0.966. అండ్ ఐస్లాండ్ వచ్చేసి 0.959 స్కోర్ సాధించడం జరిగింది. ఇది హ్యూమన్ డెవలప్ ఇండెక్స్లో మొదటి 3 స్థానాల్లో ఉన్న దేశాలు. మొదటి 3 స్థానాల్లో ఉన్న దేశాలు గుర్తుపెట్టుకోండి. ఇక్కడ స్విట్జర్లాండ్ మొదటి స్థానం, నార్వే రెండో స్థానం అండి. అండ్ నెక్స్ట్ వచ్చేసి ఐస్లాండ్ వచ్చేసి ఇక్కడ మూడో స్థానంలో నిలవడం జరిగింది అనమాట. ఇది ఒక మరి హ్యూమన్ డెవలప్ ఇండెక్స్లో ఉన్నటువంటి మొదటి 3 స్థానాల్లో ఉన్నటువంటి విషయాలు and countries. And human develop index 2022లో what about the rank of the India, what is the India score in human develop index అంటే ఇక్కడ హ్యూమన్ డెవలప్ ఇండెక్స్ 2022లో ప్రపంచ మానవాభివృద్ధి నివేదిక 2022లో భారతదేశం ఎన్నో స్థానంలో ఉంది, 134 అండి. But whereas compare to the human develop index 2021 human develop ఇండెక్స్తో compare చేస్తే భారతదేశం చూడండి అప్పుడు హ్యూమన్ డెవలప్ ఇండెక్స్ 2021లో మన భారతదేశం యొక్క ర్యాంకు 132 అండి. And the score is 0.633, but 633. But whereas ఇప్పుడు ప్రజెంట్ స్కోర్ వచ్చేసి ఇక్కడ 0.644గా ఉంది. అండ్ మీడియం హ్యూమన్ డెవలప్ ఇండెక్స్ని కలిగి ఉందండి. మీడియం గుర్తుపెట్టుకోండి ఫ్రెండ్స్, ఇక్కడ మీడియం హ్యూమన్ డెవలప్ ఇండెక్స్ మనం ఇంతవరకు చెప్పుకున్నాం, మొత్తం 4 రకాలుగా చేశారు. Very high human develop index, high human develop index, and medium human develop index and low human develop index. కాబట్టి మన ఇక్కడ మీడియంలో మనం ఉన్నాం. హ్యూమన్ డెవలప్ ఇండెక్స్ మన భారతదేశం యొక్క స్థానం 134. మన స్కోర్ ఆధారంగా, మన ర్యాంక్ ఆధారంగా మనం మీడియం హ్యూమన్ డెవలప్మెంట్లో ఉన్నాం అని చెప్పి చెప్పవచ్చు అనమాట అనేది. మరి and the what is the least rank అంటే ఏ స్టేట్ ఏ కంట్రీ అంటే ఇక్కడ ఈ 193 దేశాల్లో ర్యాంక్ తీశారు కదా, మరి మొదటి మూడు స్థానాల్లో ఉన్నాయి ఇక్కడ స్విట్జర్లాండ్, మొదటి 3 స్థానాల్లో ఉన్నాయి స్విట్జర్లాండ్, తర్వాత నార్వే, స్విట్జర్లాండ్, నార్వే తర్వాత ఐస్లాండ్ అనేది మొదటి 3 స్థానాల్లో ఉన్నాయి. మొదటి 3 స్థానాల్లో ఉంటే మరి ఇక్కడ చివరి స్థానం 193వ స్థానం ఏది ఉందని అడుగుతున్న సందర్భం ఉంటుంది. 193వ స్థానం ఇక్కడ సొమాలియా అండి. The country Africa country Somalia 193వ స్థానం ఉంది. దీని యొక్క హ్యూమన్ డెవలప్మెంట్ యొక్క వాల్యూ ఎంత ఇక్కడ HDI score ఎంత అంటే ఇక్కడ 0.380గా ఉంది, 380గా. అండ్ సౌత్ సూడాన్, దక్షిణ సూడాన్ 192వ స్థానంలో నిలవడం జరిగినటువంటి సందర్భం. ఇలా మొత్తం కూడా సో ఇక్కడ చివరిగా రెండు ఉన్నాయి, చివరి స్థానాలు కూడా అడుగుతున్నటువంటి నేపథ్యాన్ని ఇక్కడ చూసుకోవాల్సిన అవసరం ఉందండి. హ్యూమన్ డెవలప్మెంట్ ఇండెక్స్లో ఒక్కోసారి మన ర్యాంకును మనం నేర్చుకొని పోతే ఒక్కోసారి what is the score of the human development score in 2022 అంటాం. సో అది 0.644 కంపేర్ టు the last ఇయర్తో పోలిస్తే మనం భారతదేశం స్థానం హ్యూమన్ డెవలప్ ఇండెక్స్లో మానవాభివృద్ధి నివేదికలో మనం 132వ స్థానం ఉంటే ఇక్కడ 134వ స్థానం పెరిగినామండి. అంటే ఇక్కడ పెరిగినామంటే మనకు కొంచెం వాల్యూ తగ్గింది, కానీ బట్ కొన్ని విషయాలు మాత్రం లైఫ్ ఎక్స్పెక్టెన్సీ పరంగా మాత్రం మంచి స్టాండర్డ్కి వచ్చినాం. ఎందుకోసం అంటే అప్పుడు మన ఇండియాస్ యావరేజ్ లైఫ్ ఎక్స్పెక్టెన్సీ, భారతీయుడి యొక్క సగటు ఆయుర్దాయం వచ్చేసి 67.2 ఒక సంవత్సరాలు అయితే ఇప్పుడు 67.7 సంవత్సరాలుగా పెరిగినటువంటి సందర్భాన్ని గుర్తుపెట్టుకోవాల్సిన అవసరం ఉంది. ఎడ్యుకేషన్లో కూడా మనం మెరుగైనటువంటి స్థానమే ఉన్నటువంటి సందర్భం అనమాట. ఇక నెక్స్ట్ వచ్చేసి ఇంకా హ్యూమన్ డెవలప్ ఇండెక్స్ విషయంలో చూసినట్లయితే అండ్ మన దేశందే కాదు, మొదటి మూడు స్థానాలే కాదు, చివరి కాదు, కొన్ని కొన్ని దేశాలు కొన్ని ఇంపార్టెంట్గా ఉంటాయి అన్నమాట. అవి కూడా నేర్చుకున్న పరిస్థితి మనం తీసుకొద్దాం. ఫర్ ఎగ్జాంపుల్ కొన్ని కొన్ని ఇప్పుడు జర్మనీ దేశం కానివ్వండి, ఇప్పుడు G7 కంట్రీలలో ఒక జర్మనీ దేశం యొక్క సంబంధించినటువంటి ఒక హ్యూమన్ డెవలప్మెంట్ ఇండెక్స్లో అంటే ప్రపంచ ఈ మానవాభివృద్ధి నివేదికలు, మానవాభివృద్ధి అంటారు, మానవాభివృద్ధి, ఈ మానవాభివృద్ధి సూచీలో 2022లో మరి ఒక జర్మనీ ఎన్నవ స్థానంలో ఉంది, ఒక ఏడవ స్థానంలో ఉంది, అంటే 7వ ర్యాంకులో ఉంది. సింగపూర్ వచ్చేసి 9 ఉంది, యూకే యునైటెడ్ కింగ్డమ్ 15 ఉంది, UAE 17 and United Arab Emirates 17 ఉంది. అండ్ అమెరికా ఎప్పుడైనా మనం గమనించాలి, ఏదైనా నివేదికలు వచ్చినప్పుడు అమెరికా పైన అడుగుతున్న సందర్భం ఉంటుంది కాబట్టి అమెరికా 20 ఉంది. ఎందుకు జపాన్ మనం నేర్చుకోవాల్సిన అవసరం ఉంది? జపాన్ 24. ఈ మధ్యలో జపాన్లో ఆర్థిక వ్యవస్థ కొంచెం కుదేలైంది. ప్రపంచంలో అతిపెద్ద ఆర్థిక వ్యవస్థ గల దేశాల్లో జపాన్ అనేది 3వ స్థానం నుండి 4వ స్థానం అయిందనమాట. జర్మనీ ఆ స్థానాన్ని అధిగమించింది 3వ స్థానాన్ని. అలాంటి నేపథ్యం అనమాట. ఆఫ్ఘనిస్తాన్, అక్కడ తాలిబాన్లు వచ్చిన తర్వాత ఆఫ్ఘనిస్తాన్ 182 అంటే చాలా అంత మెరుగైన స్థానం ఏం కాదు. పాకిస్తాన్ మన పొరుగు దేశం 164, 164వ స్థానం ఉంది. సౌత్ ఆఫ్రికా 110వ స్థానం ఉంది. అండ్ ఈజిప్ట్ అని 105వ స్థానం ఉంది. కొన్ని ఇంపార్టెంట్ కంట్రీస్ పైన ఏదైతే వార్తల్లో ఉన్నాయో ఆ దేశాల యొక్క ఆ యొక్క హ్యూమన్ డెవలప్ ఇండెక్స్ యొక్క ర్యాంక్స్ను కూడా మనం ఇట్లా కంపేర్ చేసుకుంటూ మనం నేర్చుకోవాల్సిన అవసరం మనకు ఉంటుంది. ఓకేనండి. సో నెక్స్ట్ చూద్దామండి. ఇది మనకు సూచనల పరంగా మనకు ఖచ్చితంగా ఏ competitive exams తీసుకున్నట్లయితే మనకు గ్రూప్స్ కానివ్వండి, SI constable కానివ్వండి, ఏ కాంపిటేటివ్ ఎగ్జామ్ తీసుకున్నప్పుడు కూడా rrb ఏ కాంపిటేటివ్ ఎగ్జామ్ చూసుకున్నా కూడా సూచనలలో సో ఖచ్చితంగానే మన బిట్స్ వస్తుంది. కాబట్టి ఇక్కడ హ్యూమన్ డెవలప్ ఇండెక్స్ని ఎవరు విడుదల చేస్తారు అండ్ హ్యూమన్ డెవలప్ ఇండెక్స్ యొక్క ఈసారి ఎవరు విడుదల చేస్తారంటే UNDP విడుదల చేస్తుంది.
యుఎన్డిపి విడుదల చేసినటువంటి 2022 హ్యూమన్ డెవలప్ ఇండెక్స్ యొక్క ఇతివృత్తం ఏంటి, ఏమని టైటిల్ ఉంది, ఎన్ని దేశాల్లో చేశారు, వాటి ఎన్ని పారామీటర్స్ ఉన్నాయి. అంతేకాకుండా మన భారతదేశం మీడియం హెచ్డిఏ అంటారు, మీడియం హెచ్డిఏలో మనం ఉన్నాం, మన దేశ స్థానం ఎంత, మన ర్యాంక్ ఎంత, అలాంటి క్వశ్చన్స్ మనకి ఇక్కడ ఒక కాన్సెప్ట్ ఆధారితంగా మనం నేర్చుకోవాల్సినటువంటి అవసరం మనకు ఉంటుందండి. ఇక నెక్స్ట్ మరికొంత సమాచారానికి వెళ్దాం. ఇంకా ఈ మధ్య కాలంలో మనం చూసినట్లయితే ఈ మధ్యలో వచ్చినటువంటి ఒక సంబంధించినటువంటి విషయాన్ని మనం గమనించినట్లయితే ఇక్కడ అంతర్జాతీయ అవినీతి సూచి అంటాం, ఇంటర్నేషనల్ కరప్షన్ పర్సెప్షన్ ఇండెక్స్ అంటున్నాం. ఇటీవల కాలంలో ఇంటలెక్చువల్ ప్రాపర్టీ రైట్స్ అంటే ఇక్కడ మేధో సంపత్తి సూచి, ఇలాంటి విషయాలు మనకు లేటెస్ట్ రావడం జరిగింది 2024లో. అలాంటి లేటెస్ట్ ఇండియా ర్యాంక్స్ కూడా మనం డిస్కస్ చేసుకునే ప్రయత్నం చేద్దాం. ఈ మధ్య కాలంలో జర్మనీ దేశానికి చెందినటువంటి ఈ యొక్క సంబంధించిన సంస్థ మనకు ఉందండి, ట్రాన్స్పరెన్సీ ఇంటర్నేషనల్ సొసైటీ. ఏదంటే ట్రాన్స్పరెన్సీ ఇంటర్నేషనల్ సొసైటీ అండి. మరి ట్రాన్స్పరెన్సీ ఇంటర్నేషనల్ సొసైటీ ఈ సంస్థ విడుదల చేసింది ఒక నివేదికను. ఆ నివేదిక వచ్చేసి ఇక్కడ అవినీతి సూచి అని చెప్పేసి అంటాం. దీని కరప్షన్ పర్సెప్షన్ ఇండెక్స్ 2024 విడుదల చేయడం జరిగింది. ఇలాంటి నేపథ్యంలో మన స్కోర్ వచ్చేసి 39 స్కోర్ సాధించాం. బట్ ర్యాంక్ వచ్చేసి స్కోర్ చూడండి, ఈ యొక్క కరప్షన్ పర్సెప్షన్ ఇండెక్స్లో మన స్కోర్ వచ్చేసి 39, ర్యాంక్ ఏంటంటే 39 ఉల్టా చేస్తాం, ఎంత 93 అండి. మనం అంతర్జాతీయ అవినీతి సూచనలో మన భారతదేశం యొక్క స్థానం ఎంత అంటే 93వ స్థానంలో ఉన్నాం. ఈ మధ్య కాలంలోనే ఇంటర్నేషనల్ ఒక ఈ యొక్క సంబంధించినటువంటి ఒక ప్రాపర్టీ రైట్స్ సంబంధించిన విషయంలో అనమాట, ఏదో మేధో సంపత్తి అని చెప్పేసి అంటాం. మరి ఐపీ అని చెప్పేసి అంటే ఇలాంటి మరి ఇలా ఇంటలెక్చువల్ ప్రాపర్టీ రైట్స్ అని చెప్పేసి అంటే ఐపీ అంటే ఇంటలెక్చువల్ ప్రాపర్టీ రైట్స్ అంటే మేధో సంపత్తి విషయంలో అదే ఏదైనా కొత్త ఇన్వెన్షన్ చేయడము, ఇన్నోవేషన్ చేయడము, అలాంటి వాటిపైన ఉన్న పేటెంట్ రాయల్టీ ఇలాంటి పొందడం, ఇలాంటి విషయంలో అమెరికా దేశానికి చెందిన US chambers of the commerce సంస్థ ఇచ్చినటువంటి ఈ నివేదిక ప్రకారం ఇంటర్నేషనల్ ఇంటలెక్చువల్ ప్రాపర్టీ రైట్స్లో అంతర్జాతీయ మేధో సంపత్తి సూచి 2024లో అమెరికా మొదటి స్థానంలో ఉంది. ఒక కరప్షన్ పర్సెప్షన్ ఇండెక్స్లో తక్కువ అవినీతి అంటే మనకు డెన్మార్క్ మొదటి స్థానం, అవినీతి లేని దేశంగా డెన్మార్క్ ఉంటుంది. అండ్ ఇక్కడ మాత్రం ఇక్కడ మరి ఇంటర్నేషనల్ ఇంటలెక్చువల్ ప్రాపర్టీ ఒక ఇంటలెక్చువల్ ప్రాపర్టీ సంబంధించినటువంటి రైట్స్లలో మరి అమెరికా మొదటి స్థానం ఉంటే what about the rank of the India అంటే 42 అండి. భారతదేశం యొక్క స్థానం వచ్చేసి ఇక్కడ 42వ స్థానంలో నిలిచింది, 42వ స్థానంలో నిలిచింది అనమాట. అట్లా మనకి ఈ రెండు ర్యాంక్స్ కూడా మనకి ఇంపార్టెంట్. దీంతో పాటుగా ఇప్పుడు మరొక ర్యాంక్ చేరింది మనకి 2024లో హ్యూమన్ డెవలప్ ఇండెక్స్ 2022 పేరుతో విడుదల చేసినటువంటి హ్యూమన్ డెవలప్ ఇండెక్స్లో మరి ఒక స్విట్జర్లాండ్ మొదటి స్థానం ఉండగా భారతదేశం ఎన్నో స్థానంలో ఉందంటే 134 అండి, 134. సో అది చాలా ఇంపార్టెంట్స్గా ఎవరు విడుదల చేస్తారు కూడా మనకి ఇంపార్టెంట్గా మనకు ఉంటుంది. ఇప్పుడు ఇంటర్నేషనల్ ఇంటలెక్చువల్ ప్రాపర్టీ రైట్స్ ఇండెక్స్ని US chambers of the commerce వాళ్ళు విడుదల చేస్తారు. అదే కరప్షన్ పర్సెప్షన్ ఇండెక్స్ని ట్రాన్స్పరెన్సీ ఇంటర్నేషనల్ సొసైటీ వాళ్ళు విడుదల చేస్తారు. అదే హ్యూమన్ డెవలప్ ఇండెక్స్ని ప్రపంచ మానవాభివృద్ధి సూచిని యునైటెడ్ నేషన్స్ డెవలప్మెంట్ ప్రోగ్రామ్ వాళ్ళు సో విడుదల చేస్తున్నటువంటి సందర్భం అనమాట. ఇలా మనకు ఒక ఇంపార్టెన్స్గా ఉంటున్నటువంటి సందర్భం అనమాట. ఇక నెక్స్ట్ వచ్చేసి మరో విషయం అంటే ఇక్కడ ఆపరేషన్ రైజింగ్ సన్ అని చెప్పేసి అంటామండి. Operation rising sun very very ఇంపార్టెంట్గా మనకు ఉంటుంది. ఆపరేషన్ రైజింగ్ సన్ ఏంటండి మరి ఆపరేషన్ రైజింగ్ సన్ విశేషాలు ఏంటి అని చెప్పేసి అనవచ్చు. సో రైజింగ్ సన్ అంటే మనకు ఉదయించడం అని అర్థం, సూర్యుడు ఉదయించడం అని అర్థం వస్తుంది. ఏంటి ఇక్కడ సూర్యుడు ఉదయించడం అంటే ఇక్కడ సో ఇక్కడ ఏదైతే బంగారం ఉంటుందో బంగారం అనేది రేట్లు మస్తు పెరుగుతున్నాయి. ఇలాంటప్పుడు మనకి ఏంటంటే కొన్ని రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ ప్రకారం మనకి కస్టమ్స్ ఇలాంటి సుంకాల ప్రకారం ఏంటంటే వివిధ దేశాలను బంగారం దిగుమతి చేసుకోవడం పన్నులు కట్టాల్సిన అవసరం ఉంటుంది. ఇలా కాకుండా పన్నులకు చిక్కకుండా ట్యాక్సెస్ కాకుండా దొంగచాటున బంగారం వస్తుంది అనమాట. అంటే అక్రమ పద్ధతిలో వస్తుంది. విదేశాల నుండి అక్రమ పద్ధతిలో వచ్చే బంగారాన్ని మనం ఏం చేయాలంటే స్టాప్ చేయాలి, నిలువరించాలి. నిలువరించడం అంటే అర్థం ఏంటంటే స్టాప్ చేయడం. అలా స్టాప్ చేసే కార్యక్రమానికి కేంద్ర ప్రభుత్వానికి సంబంధించినటువంటి ఆర్థిక శాఖకు చెందినటువంటి directorate of the revenue intelligence వాళ్ళు ఒక కార్యక్రమాన్ని ప్రారంభించారు. దీన్ని మనం ఏమంటున్నామంటే ఆపరేషన్ రైజింగ్ సన్ అంటాము. ఆపరేషన్ రైజింగ్ సన్ గుర్తుపెట్టుకోండి. ఆపరేషన్ రైజింగ్ సన్ ఉంటుంది, ఆపరేషన్ సన్ రైజ్ కూడా ఉంటుందండి. ఆపరేషన్ రైజింగ్ సన్ అనేది ఒకటి, ఆపరేషన్ సన్ రైజ్ అని చెప్పేసి అంటాం. లేకపోతే ఇంకోటి ఏంటంటే రైజింగ్ సన్ అని చెప్పేసి మనకి ఇక్కడ land of the rising sun అంటాం, land of the sun rising అంటాం. Land of the sun rising state అంటే మన ఇండియాలో అరుణాచల్ ప్రదేశ్ అండి. Land of the sun rising country in the world అంటే జపాన్. అట్లా అదేవిధంగా ఆపరేషన్ గుర్తుపెట్టి ఆపరేషన్ ఒక రైజింగ్ సన్ అనేది ఏంటంటే విదేశాల నుంచేని ఫారిన్ కంట్రీస్ నుండి అక్రమ పద్ధతిలో ఏదైతే బంగారం వచ్చినప్పుడు దాన్ని నిలువరించడానికి చేసేదాన్ని మనం ఇక్కడ ఏమంటామంటే ఇక్కడ ఆపరేషన్ రైజింగ్ సన్ అనే కార్యక్రమంతో ఎంతో పకడ్బందీగా చేయడం జరిగింది. Directorate of the revenue intelligence అని చెప్పేసి అంటామండి. చాలా ఇంపార్టెంట్ మనకు ఉంటుంది ఆపరేషన్ రైజింగ్ సన్ అనే విషయం గమనించండి. ఇలా ఆపరేషన్ల పైన మనకు అడుగుతున్న సందర్భం ఉంది. ఈ మధ్య కాలంలోనే మనం గమనించే ఉంటారు చూడండి, ఆపరేషన్ స్మైల్ అనే కార్యక్రమాన్ని నిర్వహించడం జరిగింది. ఏ విషయంలో ఆపరేషన్ స్మైల్ అనే కార్యక్రమం నిర్వహించడం జరిగిందంటే ఇది జనవరి నెలలో నిర్వహించడం జరిగింది 2024. సో ఇది పోలీస్ డిపార్ట్మెంట్ నిర్వహిస్తారు ఈ ఒక ఆపరేషన్ ఒక స్మైల్ అనే కార్యక్రమాన్ని. ఎవరైతే తప్పిపోతారో పిల్లలు, ఎవరైతే మిస్సింగ్ అవుతారో, ఎవరైతే కిడ్నాప్ అవుతారో ఇలాంటి వాళ్ళని గుర్తించి వాళ్ళ తల్లిదండ్రులకు చేర్చే ఒక కార్యక్రమమే ఏమైతే ఆపరేషన్ స్మైల్ అని చెప్పేసి మనం అంటాం అనమాట. ఇట్లా సో కొన్ని కార్యక్రమాల పైన మనకి ఆపరేషన్స్ పైన ఎప్పుడు మనకి ఇంపార్టెంట్ మనకు ఉంటుందండి. ఇప్పుడు ఈ మధ్య కాలంలో చాలా ఆపరేషన్స్ మనకు జరిగిన సందర్భం గమనించండి. ఆపరేషన్ గంగా అనేది ఒక జరిగిందండి. ఆపరేషన్ గంగా ఏ విషయంలో జరిగిందండి? ఆపరేషన్ గంగా అనేది అంటే రష్యా ఉక్రెయిన్ యుద్ధ సమయంలో అక్కడ ఉక్రెయిన్లో చిక్కుకున్న భారతీయులను స్వదేశాన్ని తీసుకురావడానికి ఆపరేషన్ గంగా అనే కార్యక్రమాన్ని నిర్వహించుకోవడం జరిగింది. ఈ మధ్య కాలంలో ఫ్రెండ్స్ మనం గమనించాలి ఇక్కడ. So operation ఆపరేషన్ ఒక కావేరి అనే కార్యక్రమం నిర్వహించడం జరిగింది. ఆపరేషన్ కావేరి సూడాన్ దేశంలోని, దక్షిణ సూడాన్ కాదండి, సూడాన్ దేశంలో అక్కడ ఒక ఆర్మీ క్రైసిస్ వచ్చింది, అక్కడ ఒక మిలిటరీ క్రైసిస్ వచ్చింది. ఆ సైన్యంలో రాపిడ్ సపోర్ట్ ఫోర్స్ని జాయిన్ చేయడంలో ఒక సమస్య వచ్చింది. ఆ టైంలో ఒక సంక్షోభం వచ్చింది. అలాంటి టైంలో సూడాన్లో వచ్చిన సంక్షోభం కారణంగా అక్కడ చిక్కున్నటువంటి భారతీయులను స్వదేశాన్ని తీసుకురావడానికి ఆపరేషన్ కావేరి అనే కార్యక్రమాన్ని మనం నిర్వహించుకోవడం జరిగినటువంటి సందర్భం అనమాట. ఇలా అలాంటి వాటి కూడా డిస్కస్ చేసుకోవాల్సిన అవసరం ఉంది. ఈ మధ్యలో మనకి సో మరికొన్ని ఆపరేషన్ కరుణ అని చెప్పేసి ఒక కార్యక్రమం నిర్వహించాం. మన భారతదేశం ఆపరేషన్ కరోనా ఏ దేశంలో సహాయం చేయడానికి, ఒక హెల్పింగ్ హ్యాండ్ ఇవ్వడానికంటే మళ్ళీ ఒక మయన్మార్ దేశంలో మోచా అనే తుఫాను వచ్చినప్పుడు వాళ్ళకి సహాయం చేయడానికి ఆపరేషన్ కరోనా అనే కార్యక్రమాన్ని నిర్వహించుకోవడం జరిగింది అనమాట. ఇలాంటి నేపథ్యాన్ని కూడా చూసుకోవాల్సిన, గుర్తుపెట్టుకోవాల్సిన అవసరం ఉంటుందని కాంపిటేటివ్ పాయింట్ ఆఫ్లో. నెక్స్ట్ వచ్చేసి మనకి గోల్డ్ గురించి మాట్లాడుతున్న సందర్భంలో మరి ప్రపంచ బంగారం సంబంధించినటువంటి ఒక బంగారం ఒక అని చెప్పేసి ఒక పేరుతో ఒక మండలి ఉంటుంది అనమాట. అంటే బంగారం యొక్క ధరలు నియంత్రణ చేయడం కానివ్వండి, ఇలాంటి నేపథ్యంలో మరి వరల్డ్ గోల్డ్ కౌన్సిల్ ఉంటుంది. వరల్డ్ గోల్డ్ కౌన్సిల్ ప్రధాన కార్యాలయం ఎక్కడ ఉంటుందంటే లండన్లో ఉంటుందండి. ఈ లండన్లో ఉన్నటువంటి వరల్డ్ గోల్డ్ కౌన్సిల్కి చీఫ్ ఎగ్జిక్యూటివ్ ఆఫీసర్కి ఎవరు నియమితులు కావడం జరిగిందంటే సచిన్ జైన్ అండి. భారతీయుడైనటువంటి సచిన్ జైన్ చీఫ్ ఎగ్జిక్యూటివ్ ఆఫీసర్కి నియమితులు కావడం జరిగింది. సో ఒక భారతీయులు అత్యున్నతమైన స్థాయికి వెళ్తున్నప్పుడు మన ఖచ్చితమైన బిట్స్ మనకు అడుగుతున్న సందర్భం ఉంటుంది కాబట్టి గుర్తుపెట్టుకోవాల్సిన అవసరం ఉంది. ఈ మధ్య కాలంలో చూడండి, ఇప్పుడు కొందరు ఇంద్రమణి పాండే అని చెప్పేసి ఒకరు ఉన్నారండి. మరి ఇంద్రమణి పాండే ఇటీవల కాలంలో ఏ సంస్థకు చీఫ్ ఎగ్జిక్యూటివ్ ఆఫీసర్ అయ్యాడు, ఏ సంస్థకు ఒక ప్రధాన కార్యదర్శిగా బాధ్యతలు స్వీకరించడం జరిగిందంటే ఈ మన భారతీయుడు బిమ్స్టెక్ అనే సంస్థ ఉంటుంది. అంటే ఢాకా కేంద్రంగా ఒక ఢాకా డిక్లరేషన్తో ఢాకా కేంద్రంగా ఏర్పాటు చేయబడ్డ సంస్థ 1997లో బిమ్స్టెక్, 7 దేశాల కూటమి BIMSTEC, Bay of Bengal initiative for the multi sectoral technical and economic cooperation అని చెప్పేసి అంటాం. మరి ఇలాంటి సంస్థకి ప్రధాన కార్యదర్శిగా చీఫ్ ఎగ్జిక్యూటివ్ ఆఫీసర్ ఎవరు నియమితులు కావడం జరిగిందంటే ఇక్కడ ఇంద్రమణి పాండే నియమితులు కావడం జరిగిన సందర్భం అనమాట. ఇలా అంతేకాకుండా ఈ మధ్యలో IMF అనే సంస్థ మనకు తెలుసండి, ఇంటర్నేషనల్ మానిటరీ ఫండ్కు, దీనికి ఫస్ట్ డిప్యూటీ మేనేజింగ్ డైరెక్టర్గా మన భారతీయ మహిళ నియమితులు కావడం జరిగింది. ఆమె పేరు వచ్చేసి గీతా గోపీనాథ్ అండి. ఎవరండి? గీతా గోపీనాథ్ గారు. సో నియమితులైనటువంటి సందర్భం మన భారతీయులు ఇలా అత్యున్నతమైన స్థానానికి వెళ్తున్నటువంటి నేపథ్యం అన్నమాట. ఓకేనా? ఇలా సంస్థలపైన, చీఫ్ ఎగ్జిక్యూటివ్ ఆఫీసర్ల పైన, చైర్మన్ పైన అడుగుతున్న సందర్భం ఉంటుంది. ఇది వరల్డ్ గోల్డ్ కౌన్సిల్ ఎక్కడ ఉందంటాడు ఒక్కోసారి లండన్లో ఉన్నటువంటి విషయం. ఈ మధ్య కాలంలోనే మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలోని కర్నూలులోనే అతిపెద్ద అయినటువంటి ఒక బంగారం గనులు ఇటీవల కాలంలో బంగారం గనులని ఆంధ్రప్రదేశ్లో ఏ జిల్లాలో గుర్తించడం జరిగిందంటే కర్నూలు జిల్లాలో గుర్తించడం జరిగింది. మన APPSC group 2 prelims సంబంధించిన సమాచారం కూడా అడగడం జరిగింది. ఇదే నేర్చుకుని దీనికి అప్డేట్ కావాలి. ఈ మధ్య కాలంలో కొల్టన్ అనే పేరుతో మనం లాస్ట్ ప్రీవియస్ కరెంట్ అఫైర్స్ సెషన్లో డిస్కస్ చేసినాం. కొల్టన్ అనే పేరుతో అతి విలువైనటువంటి ఖనిజాలు ఇటీవల కాలంలో ఏ దేశంలో గుర్తించారని చెప్పేసి అంటే అది సో కెన్యా దేశంలో గుర్తించడం జరిగింది అనే విషయం గమనించాలి. ఇటీవల కాలంలో మనం చూసినట్లయితే టంటలం అనే ఒక అత్యంత అత్యంత ద్రవీభవన స్థానం ఎక్కువగా ఉన్నటువంటి హైయెస్ట్ మెల్టింగ్ పాయింట్ అయినటువంటి టంటలం అనే లోహాన్ని ఇటీవల కాలంలో ఐఐటి రోపర్ శాస్త్రవేత్తలు ఈ క్రింది ఏ ప్రాంతంలో గుర్తించారంటారు? ఏ ప్రాంతంలో గుర్తించారంటే పంజాబ్లోని సట్లేజ్ నది తీరాన గుర్తించినటువంటి సందర్భము. ఇట్లా గుర్తుపెట్టుకోవాల్సిన అవసరం ఉంటుంది. ఇవన్నీ కూడా ఎక్కువగా లేటెస్ట్ అప్డేట్స్ పైన లింక్ చేసుకుని వివిధ సబ్జెక్టులు అడుగుతున్న సందర్భం ఉంటుంది. కాబట్టి మనకు లండన్ పైన వరల్డ్ గోల్డ్ కౌన్సిల్ పైన దానికి అందులో చీఫ్ ఎగ్జిక్యూటివ్ ఆఫీసర్ ఎవరు నియమితులు కావడం జరిగింది మన భారతీయుడు అంటే సచిన్ జైన్. అదే లండన్ అన్నాం అనుకోండి, లండన్ అని చెప్పేసి అంటారు. లండన్ ఏ నది తీరాన ఉంది అంటాడు. ఒకసారి జాగ్రత్త పరంగా థేమ్స్ నది తీరాన లండన్ అన్న విషయం గమనించాలి. ఇదే లండన్లో మానవ హక్కుల సంస్థ అయినటువంటి అమ్నెస్టీ ఇంటర్నేషనల్ సొసైటీ, ఈ అమ్నెస్టీ ఇంటర్నేషనల్ సొసైటీ అనే సంస్థ ఎక్కడ కలదని చెప్పేసి అంటే లండన్లో కలదని చెప్పేసి. ఇదే లండన్లో International Organisation for the Migration, IOM అంటారు, International Organisation for the Migration అంటే ప్రపంచ వలసల అంతర్జాతీయ సంస్థ ఎక్కడ కలదని చెప్పేసి అంటే అది లండన్లో ఉన్నటువంటి విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉందండి. ఇది వరల్డ్ గోల్డ్ కౌన్సిల్ గురించి వచ్చినటువంటి సమాచారం అండి. ఓకేనా, గ్లోబల్ ఇంక్లూజివ్ స్కూల్స్ ఫోరం అనే విషయం వచ్చింది. సో గుర్తుపెట్టుకోండి ఇక్కడ గ్లోబల్, సో గ్లోబల్ ఓకేనా, గ్లోబల్ గుర్తుపెట్టుకోండి ఇక్కడ గ్లోబల్ ఇంక్లూజివ్ స్కూల్స్ ఫోరం అండి. ఏంటంటే గ్లోబల్ ఇంక్లూజివ్ స్కూల్స్ ఫోరం అంటే యునెస్కో నిర్వహించింది, ప్యారిస్లో ఈ సమావేశం నిర్వహించడం జరిగింది. ఈ గ్లోబల్ ఇంక్లూజివ్ స్కూల్స్ ఫోరం నిర్వహించడం జరిగింది. మరి ఇలాంటి గ్లోబల్ ఇంక్లూజివ్ స్కూల్స్ ఫోరంలో మన ఆంధ్రప్రదేశ్లో అమలవుతున్నటువంటి మనబడి కార్యక్రమంలో నాడు నేడు, ఈ మనబడి కార్యక్రమం ద్వారా నాడు నేడు అంటే ఈ బడిలో అంటే స్కూళ్ళలో ప్రభుత్వ పాఠశాలలో మౌలిక సదుపాయాల కల్పన ప్రధానమైన ఉద్దేశంతో నాడు నేడు అనే కార్యక్రమాన్ని సో ఎంతో అద్భుతంగా నిర్వహిస్తున్న సందర్భం ఉంది. మౌలిక సదుపాయాల కల్పన, ఈ యొక్క మౌలిక సదుపాయాల కల్పన జరుగుతుంది. ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఫెసిలిటీస్ అనేది ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో అవుతున్నాయి అనే విషయాన్ని ప్రత్యేకంగా ప్రస్తావించి ప్రశంసించడం జరిగింది. నాడు నేడిపై చర్చ జరిగిందని చెప్పేసి ఈరోజు ప్రధానంగా మనకి న్యూస్ పేపర్లు రావడం జరిగింది. కాబట్టి ఇటీవల కాలంలో యునెస్కోలో అంటే ఫ్రాన్స్ రాజధాని ప్యారిస్లో జరిగినటువంటి యునెస్కో నిర్వహించినటువంటి గ్లోబల్ ఇంక్లూజివ్ స్కూల్స్ ఫోరంలో ఆంధ్రప్రదేశ్ సంబంధించిన ఏ కార్యక్రమాన్ని ప్రశంసించడం జరిగిందంటే ఇది నాడు నేడు అనే కార్యక్రమాన్ని ప్రశంసించడం జరిగింది. మరి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో విద్యా విధానంలో ఈ విద్యా సంవత్సరం నుండి ఐబీ అనే లండన్ కేంద్రంగా అమలవుతున్నటువంటి ఐబీ అనే విద్యా విధానం అండి. ఐబీ అంటే ఇక్కడ ఇంటర్నేషనల్ బాకలారియేట్ అని చెప్పేసి అంటామండి. ఇది ఇంటర్నేషనల్ బాకలారియేట్ అనే ఒక విద్యా విధానాన్ని సో అమలు చేయబోతున్నారు అనమాట. ఆ నేపథ్యాన్ని కూడా చూసుకోవాల్సిన అవసరం ఉందండి. ఇక ఫ్రాన్స్ రాజధాని ప్యారిస్ అని చెప్పేసి అంటున్న సందర్భంలో మరి ఫ్రాన్స్ రాజధాని ప్యారిస్ అండి. మరి ప్యారిస్లో యునెస్కో ప్రధాన కార్యాలయం ఇక్కడే ఉంది. ప్యారిస్లో ఫైనాన్షియల్ యాక్షన్ టాస్క్ ఫోర్స్ అనే సంస్థ ప్రధాన కార్యాలయం ఇక్కడే ఉంది. ఇంటర్నేషనల్ ఎనర్జీ ఏజెన్సీ అనే సంస్థ కూడా ఎక్కడ కలదంటే ఇక్కడ ప్యారిస్లో ఉన్నటువంటి సందర్భం. అంతేకాకుండా ఫిబ్రవరి 2, 2024లో ప్యారిస్లోని ఈఫిల్ టవర్ వద్ద మన యూపీఐ సేవలు కూడా ప్రారంభించడం జరిగింది. The first The first European country accept the Indian UPI system, that is the France అనే విషయం గమనించాల్సిన అవసరం ఉంది. ఈ మధ్య కాలంలో ఫ్రాన్స్ వాళ్ళు యుథనేషియా అంటే డై టు హెల్ప్ అని చెప్పేసి అంటామంటే, యుథనేషియా అంటే మెర్సీ కిల్లింగ్, అంటే ఏదైనా వ్యాధితో బాధపడుతున్నాడు, బ్రెయిన్ డెడ్ అయినప్పుడు అలాంటప్పుడు వాళ్ళని చంపేయడానికి ఆ విధంగా అవకాశం ఉంటుంది. అది అంటే వాళ్ళు సొంతంగా అది యుథనేషియా అని చెప్పేసి అంటాం. అలా యుథనేషియాకి ఒక ఆమోదం తెలిపినటువంటి ఐరోపా దేశం ఏది ఇటీవల కాలంలో అంటే ఫ్రాన్స్ అనే విషయం గమనించాలి. అంతేకాకుండా అబార్షన్ అనేది రాజ్యాంగబద్ధమైంది, గర్భవిచ్ఛిత్తి చేసుకోవడానికి అవకాశం ఉంటున్నటువంటి దేశంగా ఇటీవల కాలంలో రాజ్యాంగంగా ఒక సమాజ పార్లమెంట్లో తీర్మానం చేసింది కూడా ఫ్రాన్స్ దేశం అనే విషయం గమనించండి. అంతేకాకుండా 2024 జనవరి 26న భారత గణతంత్ర దినోత్సవాలకి ముఖ్య అతిథిగా వచ్చినటువంటి ఒక ఇమాన్యువల్ మేక్రన్ అండి. ఇమాన్యువల్ మేక్రన్ ఈ ఎవరు ఇతను? ఇమాన్యువల్ మేక్రన్ అంటే ఇతను ఫ్రాన్స్ దేశ అధ్యక్షుడిగా పనిచేస్తున్నటువంటి సందర్భం, ఫ్రాన్స్ దేశ అధ్యక్షుడిగా వీరు పనిచేస్తారు అనమాట. ఓకేనండి. సో ఇవండి మనకి ఒక ముఖ్యమైనటువంటి ఎగ్జామ్ ఓరియంటెడ్ current affairs అందించడం జరిగింది మీకు. So thank you friends and all the best.